ఓం శాంతి. ఈరోజు మురళి 10/9/2025. మధురమైన పిల్లలారా, మిమ్మల్ని వజ్ర సమానంగా తయారు చేసే తండ్రి పైన మీకెప్పుడూ సంశయం రాకూడదు. అసలు సంశయం ఎందుకు వస్తుంది? తండ్రి పైన, స్వయం పైన, డ్రామా పైన, బ్రాహ్మణ పరివారం పైన సంశయమే రాకూడదు. అది బాబా అంటున్నారు. తండ్రి పైన ఎప్పుడు సంశయం రాకూడదు. సంశయబుద్ధులుగా కావడం అంటే మిమ్మల్ని మీరు నష్టపరుచుకోవడమే, అంతే కదా. సంశయ బుద్ధి వినశ్యంతి, నిశ్చయ బుద్ధి విజయంతి. ప్రశ్న: మనుష్యుల నుండి దేవతలుగా తయారయ్యే చదువులో పాస్ అయ్యేందుకు ముఖ్యమైన ఆధారమేమి? మనుష్యుల నుండి దేవతలుగా తయారయ్యే చదువులో పాస్ అయ్యేందుకు ముఖ్యమైన ఆధారం ఏమిటి? జవాబు: నిశ్చయం. నిశ్చయబుద్ధులుగా అయ్యేందుకు ధైర్యం కావాలి. మాయ ఆ ధైర్యాన్ని తొలగించేస్తుంది, సంశయబుద్ధులుగా చేసేస్తుంది. నడుస్తూ నడుస్తూ ఈ చదువు పైన, చదివించే సుప్రీం టీచర్ పైన సంశయం వస్తే దాని ద్వారా వారు స్వయంనకు మరియు ఇతరులకు కూడా ఎంతో నష్టాన్ని తీసుకొస్తారు. నిశ్చయం లేకుంటేనే సంశయం వస్తుంది. నిశ్చయం లేని దానికి కారణం ఏమిటంటే ఆ చదువు సరిగ్గా అర్థం కాలేదు అనే అర్థం. పాట: నీవు ప్రేమ సాగరుడవు, మీ ఒక్క చుక్క ప్రేమ యొక్క ఒక్క చుక్కకు మేము దప్పిక కొని ఉన్నాము అని పాట ఉంది. కానీ ఇప్పుడు మనం ఒక చుక్క ప్రేమకు దప్పిక కొని లేము. ప్రేమ సాగరుడు మాస్టర్ ప్రేమ సాగరునిగా మనల్ని తయారు చేస్తున్నారు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలకు శివబాబా అర్థం చేయిస్తున్నారు. మీరు నీవు ప్రేమ సాగరుడవు అని ఆ తండ్రిని మహిమ చేస్తారు. వారిని జ్ఞానసాగరుడని కూడా అంటారు. బాబా మనకు అర్థం చేయిస్తున్నారు. బాబా మీరు ప్రేమసాగరుడు, జ్ఞానసాగరుడు అని బాబాని మహిమ చేస్తాం. జ్ఞానసాగరుడని ఒక్క బాబానే అంటారు. మిగిలిన వాళ్ళందరినీ అజ్ఞానులనే అంటారు. ఎందుకంటే ఇది జ్ఞానము మరియు అజ్ఞానం యొక్క ఆట.
భక్తి జ్ఞానము యొక్క ఆట, రాత్రి పగలు యొక్క ఆట, ఓటమి గెలుపుల యొక్క ఆట, సుఖ దుఃఖాల యొక్క ఆట. అందుకయ్యే బాబా అంటున్నారు, ఇది జ్ఞానము అజ్ఞానము యొక్క ఆట. పరంపిత పరమాత్మ వద్దనే జ్ఞానం ఉంది. ఈ జ్ఞానం ద్వారా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. అంతేకాని ఎక్కడో కొత్త ప్రపంచాన్ని తయారు చెయ్యరు. ఈ ప్రపంచం అవినాశిగానే ఉంటుంది. కేవలం పాత ప్రపంచాన్ని మార్చి కొత్తగా తయారు చేస్తారు. ప్రళయం అనేది జరగదు. ప్రళయం అనేది జరిగితే మళ్ళీ అందరూ సమానంగా కావాలి కదా, ఒకరు ఎక్కువ ఒకరికి తక్కువ అనేది ఉండదు. ప్రపంచమంతా ఎప్పుడూ వినాశం అవ్వదు. పాతది పరివర్తన చెంది కొత్తదిగా మారుతుంది. ఇప్పుడు మీరు కూర్చున్నది పాత ఇల్లు. మనం కొత్త ఇంట్లోకి వెళ్తామని మీకు తెలుసు. పాత ఢిల్లీ కొత్త ఢిల్లీ అంటారు కదా. అయితే పాత ఢిల్లీని వినాశం చేసేయరు కదా, దానికి బదులుగా మళ్ళీ కొత్త ఢిల్లీ తయారవుతుంది. మరి అది ఎలా తయారవుతుంది? అన్నింటికన్నా ముందు అందులో ఉండేందుకు అర్హులైన వాళ్ళు కావాలి. కొత్త ప్రపంచంలో సర్వగుణ సంపన్నులుంటారు. పిల్లలైన మీకు ఈ లక్ష్యం కూడా ఉంది. పాఠశాలలో లక్ష్యం ఉంటుంది. వారు డాక్టరు, లాయరు కావాలని చదువుతారు. నేను డాక్టర్గా అవుతాను, లాయర్గా అవుతాను అని చదువుకునే వాళ్ళకు కూడా తెలుస్తుంది. తీసుకునే ముందే లా కోర్సు, డాక్టర్ కోర్సు తీసుకుంటారు. మేము మనుషుల నుండి దేవతలుగా అవుతున్నామని మీకిప్పుడు బాబా వచ్చి చెప్తున్నారు. బాబా చదువు ద్వారా మనం ఆ విధంగా అవుతాం. పాఠశాలలో లక్ష్యం లేకుండా ఎవరు కూర్చోరు. కానీ ఇది ఎటువంటి అద్భుతమైన పాఠశాల అంటే ఇందులో లక్ష్యాన్ని అర్థం చేసుకుంటూ చదువుకుంటూ మళ్ళీ ఈ చదువుని వదిలి వెళ్ళిపోతారు. ఇది సరైన చదువు కాదని, ఈ లక్ష్యం అనేదే లేదని, అసలు అలా ఎప్పుడూ జరగదని చదివించే వారిపైన కూడా సంశయం వచ్చేస్తుంది. ఆ చదువులు చదవకపోతే, డబ్బు లేకపోతే, ధైర్యం లేకపోతే చదువును వదిలేస్తారు, లౌకికం చదువు. కానీ ఇది అట్లా కాదు. అంతేకాని లాయర్ చదువు తప్పు, చదివించేవారిది తప్పు అని ఎప్పుడు అనరు. ఇక్కడ మనుషుల బుద్ధి చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు పైన సంశయం వస్తే ఆ చదువే తప్పు అని అంటారు. భగవంతుడు చదివించరు, వారసత్వం మొదలైనది లభించదు, ఇవన్నీ ఊరికే ప్రగల్భాలు అని చెప్పేస్తారు. ఇన్నాళ్ళు వచ్చి అర్థం కాక ఇవి చాలామంది పిల్లలు చదువుతూ చదువుతూ మళ్ళీ వదిలేస్తారు. భగవంతుడే స్వయంగా మమ్మల్ని చదివిస్తున్నారు, దాని ద్వారా మేము మనుష్యుల నుండి దేవతలుగా అవుతాము అని మీరే అనేవారు, ఇప్పుడు ఏమైంది అని అందరూ వారిని అడుగుతారు. అవన్నీ కేవలం గొప్పలు మాత్రమే అని చెప్తారు. ఈ లక్ష్యం మాకు అర్థం కావడం లేదు అంటారు. నిశ్చయంతో చదువుకునేవారు మళ్ళీ సంశయంలో రావడంతో చదువునే వదిలేస్తారు. నిశ్చయం ఎలా ఏర్పడింది? మళ్ళీ సంశయబుద్ధులుగా ఎవరు తయారు చేశారు? ఆ ఆత్మ చదువుని కొనసాగించినట్లయితే చాలా ఉన్నత పదవి పొందగలిగేదని బాబా అంటున్నారు. చాలామంది చదువుతూ ఉంటారు. బ్యారిస్టర్ చదువుని చదువుతూ మధ్యలో వదిలేస్తారు. ఇతరులు చదివి బ్యారిస్టర్లుగా అయిపోతారు. కొందరు చదివి పాస్ అవుతారు, కొందరు ఫెయిల్ అయిపోతారు. వారు ఏదో ఒక చిన్న పదవిని పొందుతారు. ఇవి చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది బాబా అంటున్నారు. ఇది చాలా పెద్ద పరీక్ష కూడా. ఇందులో చాలా సాహసం కావాలి. నిశ్చయ బుద్ధితో కూడిన సాహసం కావాలి. పరాక్రమం ఉంటేనే ఈ చదువులో మనం పాస్ కాగలుగుతాం. మాయ ఎటువంటిదంటే ఇప్పుడిప్పుడే నిశ్చయము, మళ్ళీ ఇప్పుడిప్పుడే సంశయ బుద్ధిగా చేసేస్తుంది. చదివేందుకు చాలామంది వస్తారు, కానీ కొందరి బుద్ధి డల్గా ఉంటుంది. నంబర్ వారుగా పాస్ అవుతారు కదా. వార్తాపత్రికల్లో కూడా వారి లిస్ట్ వస్తుంది. ముందు కాలంలో వచ్చేది, ఇప్పుడు అన్నీ మొబైలే. ఇది కూడా అలాంటిదే. ఇక్కడ చదివేందుకు చాలామంది వస్తారు. కొందరు మంచి బుద్ధి కలవారు ఉంటారు, కొందరి బుద్ధి డల్గా ఉంటుంది. పారస బుద్ధులుగా అవుతూ అవుతూ మళ్ళీ ఏదో ఒక సంశయం లేకొచ్చి చదువుని వదిలేసి వెళ్ళిపోతారు. వారు ఇతరులకు, బాబా అన్నారు, ఇతరులకు కూడా వినిపిస్తారు. కానీ వాళ్ళు వెళ్ళిపోతే నష్టమే జరుగుతుంది కదా, వారికే నష్టం. సంశయ బుద్ధి వినశ్యంతి అంటారు. వారు ఉన్నత పదవిని పొందలేరు. నిశ్చయం ఉన్నా పూర్తిగా చదవకపోతే కూడా పాస్ అవ్వరు. నిశ్చయం ఉన్నా ఒకటి, నిశ్చయం లేకపోతే చదవనే చదవరు. రెండవది, నిశ్చయమున్నా చదువు బాగా లేదు అంటే కూడా సంశయం ఉంది, చదువు బాగా చదవట్లేదంటే కూడా సంశయం లేకొస్తారు, వదిలిపోతారు. ఎందుకంటే వారి బుద్ధి ఎందుకు ఏమీ పని చేయకుండా అయిపోతుంది. అందులో జ్ఞాన ధారణ జరగదు. నేను ఒక ఆత్మను అనేది మర్చిపోతారు.
నేను ఆత్మలైన మీకు పరంపితను అని బాబా చెప్తున్నారు. బాబా వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. ఎవరికైనా చాలా విఘ్నాలు వస్తే వారికి సంశయం వచ్చేస్తుంది. ఫలానా బ్రాహ్మణి వల్ల మాకు నిశ్చయం కలగడం లేదు అంటారు. బాబా చూడండి ఎంత బాగా చెప్తున్నారు చూడండి. అనేక రకరకాల పిల్లలు కదా, ఎట్లా ఎట్లా చెప్తారు ఒక్కొక్కసారి పిల్లలు. బ్రాహ్మణి ఎలా ఉన్నా మీరైతే చదవాలి కదా. టీచర్ మంచిగా చదివించకపోతే వారిని చదువు చెప్పడం నుండి తొలగించాలి అని ఆలోచిస్తారు. కానీ ముందు మీరైతే చదువుకోవాలి కదా. ఈ చదువు తండ్రి చదివిస్తున్నారు. చదివించే టీచర్ సుప్రీం టీచర్. బ్రాహ్మణి కూడా అతడి నుండినే జ్ఞానాన్ని వింటోంది, వినిపిస్తోంది. కావున మీ ధ్యాస శివబాబా పైన, చదువు పైన ఉండాలి. చదువు లేకుండా పరీక్షను పాస్ కాలేరు. కానీ బాబా పైనే నిశ్చయం తొలగిపోతే చదువును వదిలేస్తారు. చదువుతూ చదువుతూ వీరి ద్వారా ఈ పదవి లభిస్తుందా లభించదా అన్న సంశయం వస్తే బాబా ద్వారా, బాబా పైన సంశయం. మనము చదువుకునే వాళ్ళల్లో డౌట్ ఉండాలా కానీ బాబా పైన దేనికని సంశయం వస్తే చదువును కూడా వదిలేస్తారు. వారు ఇతరులను కూడా పాడు చేస్తారు. గ్లానీ చేయడం ద్వారా ఎంతో నష్టం జరుగుతుంది. ఇక్కడ ఎవరైనా పాపం చేస్తే వారికి 100 రెట్ల శిక్ష పడుతుంది. ఎంతో మందిని పాడు చేసేందుకు ఒకరి నిమిత్తం అవుతారు. ఎవరైతే పుణ్యాత్మలుగా అయ్యారో వారు వికర్మల వల్ల మళ్ళీ పాపాత్ములుగా అయిపోతారు. ఈ చదువు ద్వారానే పుణ్యాత్మలుగా అవుతారు. పుణ్యాత్మలుగా తయారు చేసేది ఒక్క శివబాబాని. ఎవరైనా చదవలేకపోతే తప్పకుండా ఏదో ఒక చెడు లోపం ఉంది అనుకుంటారు. నా భాగ్యమే ఇంత, నేనేం చేయగలను అంటారు. ఇది హార్ట్ ఫెయిల్ అవ్వడం వంటిది. ఎవరైతే ఇక్కడికి వచ్చి మర్జీవాగా అవుతారో, బాబా బిడ్డగా ఈ మర్జీవాగా అవుతారో, వారు మళ్ళీ రావణ రాజ్యంలోకి వెళ్ళి మర్జీవాగా అయిపోతారు. వారు వజ్ర సమానమైన జీవితాన్ని తయారు చేసుకోలేరు. మనుషులు హార్ట్ ఫెయిల్ అయితే వారు వెళ్ళి ఇంకొక జన్మను తీసుకుంటారు. అలాగే ఇక్కడ హార్ట్ ఫెయిల్ అయిపోతే చూడండి బాబా, ఈశ్వరీయ సాంప్రదాయం నుండి అసురీ సాంప్రదాయం కలవారిగా అయిపోతారు. ఇది మర్జీవ జన్మ. కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు బాబా పిల్లలుగా అవుతారు. ఆత్మలే వెళ్తాయి కదా. ఆత్మలైన మనము ఈ శరీర అభిమానాన్ని వదిలేయాలి. అలా వదిలిన వారినే ఆత్మాభిమానులు అని భావించడం జరుగుతుంది. మనము వేరు, ఈ శరీరం వేరు. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటాం అంటే తప్పకుండా మనం వేరే వస్తువు కదా. ఆత్మలైన మనము శ్రీమతం పైన ఈ భారతదేశంలో స్వర్గస్థాపన చేస్తున్నాం. మనుష్యులను దేవతలుగా తయారు చేసే ఈ కళను నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంకే సత్సంగాలు లేవని కూడా పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. ఈ విధంగా ఆత్మాభిమానిగా చేసే సత్సంగాలు ఎక్కడ లేవు. దేహదారులు చదివించే చదివే కదా. సత్యము అని ఒక్క పరమాత్మునికే చెప్తారు. అతడి పేరు శివుడు. వారే సత్యుగ స్థాపన చేస్తారు. కలియుగం ఆయుష్ తప్పకుండా పూర్తి కానున్నది. తప్పకుండా పగలిపోతుంది, రాత్రి వస్తుంది. ఎవరేం చేసినా అది ఆగదు కదా కాలచక్ర గమనం. మొత్తం ప్రపంచ చక్రం ఎలా తిరుగుతుందో ఈ సృష్టి చక్రంలో స్పష్టంగా ఉంది. సృష్టి చక్ర జ్ఞానంలో దేవతలుగా అయ్యేందుకు సంగమ యుగంలో బాబా పిల్లలుగా అవుతారు. బాబాను వదిలినట్లయితే మళ్ళీ కలియుగంలోకి వెళ్ళిపోతారు. బ్రాహ్మణ జీవితం పైన సంశయం వచ్చినట్లయితే తప్పకుండా శూద్ర వంశంలోకి వెళ్ళిపోతారు. వారు మళ్ళీ దేవతలుగా కాలేరు. మళ్ళీ టైం పడుతుంది. అన్నీ తెలుసు మాకు వస్తాంలే అంటారు. ఇప్పుడు స్వర్గస్థాపన పునాది ఎలా ఏర్పడుతుందో బాబా చెప్తున్నారు. ఇప్పుడు శంకుస్థాపన మళ్ళీ ప్రారంభోత్సవం రెండూ జరుగుతాయి. ఇక్కడ గుప్తంగా జరుగుతున్నాయి. స్వర్గం కోసం తయారవుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. అప్పుడు నరకం నామరూపాలు ఉండవు. ఇది సంగమ యుగమని, ఇందులో బాబా పావనంగా తయారు చేసేందుకు వస్తారని పిల్లలైనా మీరు అర్థం చేసుకున్నారు. పురుషోత్తమ సంగమ యుగంలో మనుష్యులు నర నుండి నారాయణుడిగా అవుతారని కూడా మీరు రాయాలి. ఇది మీ ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారం అని రాయండి, అందరికీ చెప్పండి. ఇప్పుడు బాబా మీకు దివ్య దృష్టిని ఇస్తారు. మూడవ కన్ను అనగా ఆత్మ గురించినటువంటి జ్ఞానాన్ని తెలియచేయడమే లేదా తెలుసుకోవడమే దివ్య దృష్టిని పొందడం. నా 84 జన్మల చక్రం పూర్తి అయిపోయింది అని ఆత్మకు తెలుసు. బాబా కూర్చొని ఇప్పుడు ఈ విషయాలన్నీ మనకు తెలియచేస్తున్నారు. ఆత్మ చదువుతోంది. దేహాభిమానం గడియ గడియ వస్తూ ఉంటుంది. ఎందుకంటే అది అర్ధకల్పం దేహాభిమానం కదా. ఆత్మాభిమానిగా అయ్యేందుకు సమయం పడుతుంది. ఇప్పుడు బాబా వచ్చారు, సమయం కూడా లభించింది.
బ్రహ్మ ఆయుష్ 100 సంవత్సరాలు అంటారు, లేదా తక్కువ కూడా ఉండొచ్చు. బ్రహ్మ వెళ్ళిపోయాడనుకోండి, దాంతో స్థాపనేమి ఆగిపోదు. సైన్యమైన మీరైతే ఉన్నారు కదా. బాబా మంత్రాన్ని ఇచ్చేవారు. పిల్లలు చదవాలి, సృష్టి చక్రం ఎలా తిరుగుతోందో బుద్ధిలో ఉంది. స్మృతి యాత్రలో ఉండాలి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశం అవుతాయి. భక్తి మార్గంలో అందరి ద్వారా వికర్మలు జరిగాయి. పాత ప్రపంచం మరియు కొత్త ప్రపంచం ఈ రెండు గోళాలు మీ దగ్గర ఉన్నాయి. కావున పాత ప్రపంచం పైన రావణ రాజ్యం ముర్దాబాద్, కొత్త ప్రపంచమైన జ్ఞాన మార్గం రామరాజ్యం జిందాబాద్ అని మీరు రాయొచ్చు. పూజ్యులుగా ఉండేవారే పూజారీలుగా అయ్యారు. కృష్ణుడు కూడా పూజ్యుడుగా తెల్లగా ఉండేవారు. మళ్ళీ రావణ రాజ్యంలో పూజారిగా నల్లగా అయిపోయారు. ఇది అర్థం చేయించడం జరుగుతుంది. బాబా ఎంత బాగా సహజంగా చెప్తా అన్నారు సృష్టి చక్ర జ్ఞానాన్ని. మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే అంత బాగా అర్థమవుతుంది. ఒక్కోసారి ఒక్కొక్క నాలెడ్జ్ పైన, ఒక్కొక్క విషయం పైన, నిన్నంతా నిన్న మొన్న అంతా చెడు దృష్టి పైన బాబా చెప్తా వచ్చిరి. ఇప్పుడు బాబా విశేషంగా పిల్లలారా, చెడు దృష్టి విషయం కాదు, వికర్మలు చేయకండి అని, దానికోసం మీరు ఆలోచన చెయ్యండి అని చెప్తున్నారు. వజ్రాన్ని బాబా అంటున్నారు, మొట్టమొదట పూజ ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ద్వాపర యుగం ప్రారంభంలో, అప్పుడు ద్వాపరయుగ ప్రారంభంలో పూజ ప్రారంభమైనప్పుడు పెద్ద పెద్ద శివలింగాలను వజ్రాలతో తయారు చేస్తారని, చాలా విలువైనవిగా ఉంటాయి. ఎందుకంటే బాబా ఎంతో సంపన్నులుగా తయారు చేశారు కదా శివబాబా, అందుకు మనం రిటర్న్గా ఆయనకి వజ్రలింగాన్ని, బంగారు దేవాలయాన్ని కట్టిస్తాం. కావున వారిని వజ్రంగా తయారు చేయాలి కదా. వజ్రాన్ని ఎప్పుడు మధ్యలో పెడతారు, మిగిలిన వాటిలో పెడితే దానికి విలువ ఉండదు. కావున వజ్రాన్ని ఎప్పుడూ మధ్యలో పెట్టడం జరుగుతుంది. వారి ద్వారా 8 రత్నాలు విజయమాలలోని మణులుగా అవుతాయి. అన్నింటికన్నా ఎక్కువగా వజ్రానికే విలువ ఉంటుంది. మిగిలిన వారు అష్టరత్నాలు నంబర్ వార్గా ఉంటారు. అంతే కదా, అష్టరత్నాలు నంబర్ వార్, అందులో శివబాబా నంబర్ 1. తయారు చేసేవారు శివబాబానే. ఈ విషయాలన్నింటినీ బాబా లేకుండా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. చదువుతూ చదువుతూ ఆశ్చర్యవంతులుగా అయ్యి బాబా బాబా అంటూ మళ్ళీ బాబాకి విడాకులిచ్చి వెళ్ళిపోతారు, వదిలేస్తారు. శివబాబాతో అలుగుతారు. బాబా తండ్రి అయినారు కావున వారిని ఎప్పుడూ వదలకూడదు.
అయినా బాబా అంటారు వదిలారంటే అది వారి అదృష్టం. ఎవరి భాగ్యంలో అయితే లేదో వారు 100 రెట్లు శిక్షలు పడే విధంగా కర్మలు చేస్తారు. పుణ్యాత్మగా అయ్యేందుకు పురుషార్థం చేస్తూ చేస్తూ పాపం చేస్తే 100 రెట్ల పాపం తయారవుతుంది, మరుగుజ్జులుగా ఉండిపోతారు. మళ్ళీ వారు వృద్ధిని పొందలేరు. 100 రెట్ల శిక్ష పడడంతో స్థితి ఉన్నతిగా కాదు. మిమ్మల్ని వజ్ర సమానంగా తయారు చేసే ఆ తండ్రి పైన అసలు సంశయం ఎందుకు రావాలి? ఏ కారణాల వల్లైనా బాబాను వదిలినట్లయితే వారిని మూర్ఖులు అంటారు. మీరు ఎక్కడ ఉన్నా బాబాని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మీరు శిక్షల నుండి ముక్తి అయిపోతారు, పతితుల నుండి పావనంగా అవుతారు. మీరు ఇక్కడికి వస్తారు. బాబా అంటారు, గతంలో వికర్మలు చేస్తే వాటికి ఫలితంగా ఇప్పుడు శరీర కర్మభోగాన్ని ఎంతగానో అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు అర్ధకల్పం వరకు వీటి నుండి ముక్తులవుతారు. నేను ఎంతవరకు నా ఉన్నతిని చేసుకుంటున్నాను, ఎంతవరకు నా ఉన్నతిని చేసుకుంటున్నాను అని పరిశీలన చేసుకోవాలి. సో బాబా అంటున్నారు, ఒకవేళ పుణ్యాత్మగా అవుతూ అవుతూ బాబా చెయ్యి వదిలేసినామంటే బాబా అంటారు, మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి అంటున్నారు బాబా. నేను ఎంతవరకు నా ఉన్నతిని చేసుకుంటున్నాను, ఎంతవరకు సేవ చేస్తున్నాను అని స్వయాన్ని పరిశీలించుకోండి. లక్ష్మీనారాయణల చిత్రం పైన ఈ విశ్వంలో శాంతి ఎప్పుడు ఉండింది, వీళ్ళ రాజ్యం ఎప్పుడు స్థాపన అవుతుంది అనే విషయాన్ని మీరు రాయొచ్చు, చెప్పచ్చు కూడా. ఇది మీ లక్ష్యం బాబా అంటున్నారు. అక్కడ 100% పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉంటాయి. వీరి రాజ్యంలో ఇతర ధర్మాలు ఏవీ ఉండవు. సత్య త్రేతాయుగాలలో వేరే ధర్మాలు ఎక్కడి నుంచి వస్తాయి? మరి ఇప్పుడున్న ఈ ధర్మాలన్నీ తప్పక వినాశం అవుతాయి. అర్థం చేయించడంలో చాలా మంచి బుద్ధి కావాలి. లేకపోతే తమ స్థితి అనుసారంగా అర్థం చేయిస్తారు. చిత్రాల ముందు కూర్చొని బాగా ఆలోచించాలి. మీకు అర్థం చేయించడం జరిగింది, మీకు అర్థమైతే ఇతరులకు కూడా అర్థం చేయించాలి. కావుననే బాబా మ్యూజియంని తెరిపిస్తూ ఉంటారు. గేట్వే టు హెవెన్ అనేటువంటి గాయనం కూడా ఉంది కదా, స్వర్గం యొక్క వాకిలి అనేది. పేరు కూడా చాలా బాగుంది. అది ఢిల్లీలో గేట్వే ఆఫ్ ఇండియా మొదలైనవి ఎలాగుంటాయో అలాగే ఇది గేట్వే టు హెవెన్, స్వర్గానికి ద్వారం. మీరు స్వర్గ ద్వారాలను తెరుస్తున్నారు అంతే కదా.
సో బాబా అంటున్నారు, అక్కడ ఏ విధంగా గేట్వే ఆఫ్ ఇండియా అంటారో ఇక్కడ గేట్వే టు హెవెన్, స్వర్గానికి ద్వారం అనేది తెలుస్తుంది. బాబా అంటున్నారు, ఆ భక్తి మార్గంలో దారి ఎవరికీ తెలియదు, అందరూ మాయారాజ్యంలో చిక్కుకొని పోయినారు. మళ్ళీ బాబా వచ్చి బయటికి తీస్తారు. ఎవరైనా బయటికి రావడం ఇష్టం లేకపోతే బాబా కూడా ఏం చేస్తారు? కావుననే మహామూర్ఖులను కూడా చూడాలనుకుంటే ఇక్కడే చూడండి. ఎందుకంటే వారు చదువునే వదిలేస్తారు. సంశయబుద్ధిగా అయ్యి జన్మ జన్మాంతరాల కోసం తమను తామే నష్టపరుచుకుంటారు, హత్య చేసుకుంటారు. వారి భాగ్యమే సమాప్తమైపోతుంది. అలా జరుగుతుంది కూడా. గ్రహచారం పట్టుకుంటుంది. నల్లగా అయ్యేందుకు బదులుగా, తెల్లగా అయ్యేందుకు బదులుగా నల్లగా అయిపోతారు, అంటే అపవిత్రంగా అయిపోతారు. ఆత్మ గుప్తంగా ఉంది, ఆత్మనే చదువుతుంది, ఆత్మనే శరీరం ద్వారా వింటుంది. ఆత్మ శరీరం లేకుండా ఏమీ చేయదు. ఆత్మగా భావించడంలోనే శ్రమ ఉంది. ఆత్మను అన్న నిశ్చయం ఏర్పరచుకోలేకపోతే దేహాభిమానం లేకొచ్చేస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते। బాబా నమస్తే. Thank you బాబా. సారాంశము, సుప్రీం టీచర్ చెప్పే చదువు మనల్ని నర నుండి నారాయణుడిగా తయారు చేస్తుంది. ఈ నిశ్చయం పెట్టుకొని ఎంతో శ్రద్ధతో చదువుని చదవాలి. ఈ నిశ్చయంతోనే మనం శ్రద్ధగా చదువుని చదవాలి. ఎంత బాగా మనం చదువుని చదువుతామో అంత ఉన్నత పదవి లభిస్తుంది. చదివించే టీచర్ని చూడకూడదు, దేహదారులను చూడకూడదు, సుప్రీం టీచర్నే చూడాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. మర్జీవాగా అయ్యి ఈ శరీర భ్రాంతిని వదిలేయాలి. పుణ్యాత్మగా కావాలి. పాపకర్మలు చేయకూడదు. వరదానం: స్వదర్శన చక్రం యొక్క స్మృతి ద్వారా సదా సంపన్న స్థితిని అనుభవం చేసుకునే సుఖ సంపన్నులుగా కండి. వివరణ: ఎవరైతే సదా స్వదర్శన చక్రధారిగా ఉంటారో వారు మాయ యొక్క అనేక రకాల చక్రాల నుండి విముక్తులుగా ఉంటారు. ఒక్క స్వదర్శన చక్రం అనేక వ్యర్థ చక్రాలను అంతం చేసేస్తుంది, మాయను దూరం చేసేస్తుంది. వారి ముందు మాయ నిలవదు. స్వదర్శన చక్రధారులైన పిల్లలు సదా సుసంపన్నంగా ఉన్న కారణంగా అచలంగా ఉంటారు. స్వయంని సుసంపన్నంగా అనుభవం చేసుకుంటారు. మాయ వారిని ఖాళీ చేసేందుకు ప్రయత్నించినా వారు సదా అప్రమత్తంగా సుజాగృతులుగా ఉంటారు.
జాగంతి జ్యోతులుగా ఉంటారు. కావున వారిని మాయ ఏమీ చేయలేదు. ఎవరి వద్దైతే అటెన్షన్ అనే కాపలాదారుడు జాగరూకంగా ఉంటాడో వారు సదా సురక్షితంగా ఉంటారు. స్లోగన్: మీ మాటలు ఎంత సమర్థంగా ఉండాలంటే అందులో శుభ లేదా శ్రేష్ఠ భావన ఇమిడి ఉండాలి. సమర్థతకు ఆధారం శుభము, శ్రేష్టము. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసుకునే యోగాగ్నిని జ్వాలాస్వరూపంగా చేసుకోండి. శక్తిశాలి స్మృతి కోసం సత్యమైన హృదయపూర్వకమైన ప్రేమ కావాలి. సత్యమైన హృదయం కలవారు క్షణంలో బిందువుగా అయ్యి బిందుస్వరూపుడైన బాబాను స్మృతి చేయగలుగుతారు. సత్యమైన హృదయం కలవారు సత్యమైన స్వామిని సంతుష్టపరిచిన కారణంగా బాబా యొక్క విశేష ఆశీర్వాదాలను పొందగలుగుతారు. దాని ద్వారా సహజంగానే ఒకే సంకల్పంలో స్థితులై ఉంటారు. జ్వాలా రూప స్మృతిని అనుభవం చేసుకోగలుగుతారు. శక్తిశాలి వైబ్రేషన్లను వ్యాపింప చేయగలుగుతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you Baba.